నమస్తే, welcome to navodhayam news. నేను శ్రీకాంత్. దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికల కోలాహలం జరుగుతూనే ఉంది. దాదాపుగా కొన్ని రాష్ట్రాల్లో పూర్తయిపోయిన ఎన్నికలు ఇంకొన్ని రాష్ట్రాల్లో మిగిలి ఉన్నాయి. అంటే 20 తారీఖు ఈ నెల, అలాగే జూన్ 1వ తారీఖు వరకు కూడా ఎన్నికలు మన దేశంలో జరగనున్నాయి. సో ఇటువంటి తరుణంలో అందరి వైపు కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నారు. ఎందుకంటే రాహుల్ గాంధీ సారథ్యంలో రెండవసారి పార్లమెంట్ ఎన్నికలకు వెళ్తుంది కాంగ్రెస్ పార్టీ. దేశవ్యాప్తంగా 2014 నుంచి కాంగ్రెస్ పార్టీ కొంచెం కొంచెం క్షీణిస్తూ వస్తూ ఉంది. తన బలాన్ని ఎక్కడ కూడా పెంచుకునే ప్రయత్నాలు చేయడం లేదు. పార్టీ కోసం రాహుల్ గాంధీ కూడా చాలా కష్టపడుతున్నారు. పాదయాత్రలు చేయటం, అలాగే ధర్నాలు, రాస్తారాకోలు, ఇలా అనేక కార్యక్రమాలు చేస్తూ బీజేపీ వైఫల్యాలను ఆయన ఎత్తి చూపుతూ ముందుకు సాగుతూ ఉన్నారు. అయినా భారత ప్రజల మనసు మాత్రం రాహుల్ పైన మారట్లేదు. దీనికి చాలా కారణాలు ఉండొచ్చు. సో ప్రస్తుతం జరుగుతున్నటువంటి దేశంలో 2024 సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎంత మేరకు ప్రభావితం చూపుతుంది, రాహుల్ గాంధీ నాయకత్వంలో వెళ్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఎంత మేరకు విజయాన్ని సాధిస్తుంది అన్న విషయం మనం పక్కన పెడితే, దేశవ్యాప్తంగా ఈసారి కాంగ్రెస్ పార్టీ కూడా కొంతమేర బలం చూపుతున్నట్లు సర్వేలన్నీ చెప్తూ ఉన్నాయి. రాహుల్ గాంధీ పాదయాత్ర చేసినటువంటి ప్రభావం కూడా ఈ ఎన్నికల్లో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. సో ఇక్కడ భారతీయ జనతా పార్టీకి గట్టి పోటీ ఇవ్వకపోయినా కూడా కొన్ని నియోజకవర్గాల్లో మాత్రం కాంగ్రెస్ పార్టీ తన ఉనికిని చాటుకునే ప్రయత్నం చేస్తుంది. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే రాహుల్ గాంధీ యూపీలోని రాయ్బరేలీ నుంచి, అలాగే కేరళలోని వైనాడ్ నుంచి కూడా ఆయన పోటీ చేస్తున్నారు. దాదాపుగా ఆయన 2 స్థానాల్లో ఎంపీగా పోటీ చేస్తున్నారు. గత ఎన్నికల్లో కూడా ఆయన 2 స్థానాల్లో పోటీ చేసి ఆమేధిలో ఓడిపోవటం, తర్వాత కేరళలోని వైనాడ్లో గెలవడం జరిగింది. సో ఈసారి కూడా ఆయన అలాగే 2 స్థానాల్లో పోటీ చేస్తున్నారు. సో రాహుల్ గాంధీ ఎంపీగా గెలుస్తారా? ఎంతమంది ఎంపీలను గెలిపిస్తారు? కాంగ్రెస్ పార్టీ పూర్వ వైభవం సాధిస్తుందా? నరేంద్ర మోదీ బీజేపీ పార్టీని ఎంత మేరకు కాంగ్రెస్ పార్టీ నిలువరిస్తుంది? ప్రజల తీర్పు ఎలా ఉండబోతుంది అన్నది చూడాలంటే జూన్ 4 వరకు వెయిట్ చేయాల్సిందే. ఈ వీడియో మీకు నచ్చినట్టు సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్, నమస్తే.